హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. Vinayaka చవితికి స్పెషల్గా వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ పాలతాలికల పాయసాన్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. హెల్తీగా బెల్లం వేసి గోధుమ పిండితో సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. మరి ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా అయితే ఒక పావు కప్పు వరకు గోధుమ పిండిలోకి చిటికెడు ఉప్పును వేసేసి బాగా కలిపేసి దీంట్లోకి సరిపడా వాటర్ వేసేసుకుని పిండిని చక్కగా ముద్దలా కలుపుకోవాలి. మరి ఎక్కువగా కాకుండా సరిపడా వాటర్ వేసుకొని ఇక్కడ చూస్తున్న విధంగా పిండిని కలిపేసి ఇప్పుడు దీన్ని మనము కవర్ చేసేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈ పది నిమిషాల లోపు పిండి అనేది చక్కగా నానిపోతుంది. అంతలోపు మనము పాయసంలోకి వేయడానికి ఒక రెండు టీ స్పూన్ల వరకు గోధుమ పిండిని ఒక బౌల్లోకి వేసుకుని దీంట్లో ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకుని చక్కగా ఉండలేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కలిపిన మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన ఈ పిండి పది నిమిషాల వరకు నానిపోయింది కదా చూడండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని ఇలా నీట్ చేసేసుకుని ఇప్పుడు దీని నుంచి చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని వీటిని ఇలా ఉండ్రాళ్ళ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ మనము పాల తాలికలు చేస్తున్నాం కాబట్టి ఇలా చేతిపై వేసేసుకుని ఇలా వీటిని తాలికల్లా ప్రెస్ చేసి ప్రిపేర్ చేసేసుకోవాలి. లేదంటే ఇలా ఈజీ మెథడ్లో ఒక చాపింగ్ బోర్డ్ పైన కానీ లేదా చపాతీ చేసే బల్లపై కానీ ఇలా తాల్చేసుకుంటే సరిపోతుంది. అంతే. ఇక్కడ చూడండి, మనం అన్నీ రెడీ చేసేసాం కదా. అంతలోపు స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకుని దీంట్లోకి మనం తీసుకున్న పావు కప్పు వరకు పిండికి మూడు గ్లాసుల వరకు వాటర్ను తీసుకోవాలి. మిగతా ఒక గ్లాస్ వరకు పాలైతే మనకి పర్ఫెక్ట్గా ఈ పాల తాలికల పాయసం రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూడు గ్లాసుల వరకు వాటర్ పోసుకుని మంటని మీడియం నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఇలా వాటర్ అంతా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసిన తాలికలను వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఒకసారి చూడండి, వేసిన వెంబటే అడుగున ఉండిపోయి ఇవి కాస్త కుక్ అయిపోయిన తర్వాత మెల్లిమెల్లిగా ఇలా వాటర్లోకి పైకి తేలిపోతాయి. అంతే అండి, ఇలా ఈజీగా వీటిని చేసేసి వేసేయడమే. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకోవాలి. వేసిన వెంబటే కాకుండా ఒక మూడు నిమిషాల తర్వాత ఇలా కలపండి. ముందుగానే అలా కలిపినట్లయితే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది పాల తాలికలు. చూడండి, ఇక్కడ చక్కగా అన్ని పైకి తేలిన తర్వాత ఒక పావు కప్పు వరకు శనగపప్పును ఒక అరగంట పాటు ముందు నానబెట్టేసుకుని ఆ వాటర్ను తీసేసి ఇప్పుడు దీంట్లోకి శనగపప్పును వేసేసుకోవాలి. ఇలా నానబెట్టిన శనగపప్పు వేశాక ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకుని బెల్లం అనేది ఉండలేకుండా కరిగించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బెల్లం మొత్తం కరిగేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. మంటని చిన్న సెగ మీద ఉంచేసుకుని ఇలా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకుని ముందుగా ప్రిపేర్ చేసిన గోధుమ పిండి మిశ్రమాన్ని కూడా వేసేసుకుని మంటని చిన్న ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత అలాగే మనం వేసిన మిశ్రమం అనేది ఉండలేకుండా ఇలా పూర్తిగా కలిపేసుకుని అలాగే మనకు తాలికలు కూడా చక్కగా ఉడికిపోయి పైకి ఎలా తేలాయో చూడండి. ముందుగానే అరగంట పాటు శనగపప్పును కూడా నానబెట్టాం కాబట్టి ఇది కూడా చక్కగా ఉడికిపోతుంది.
ఇలా మెల్లిమెల్లిగా ఇది బాయిల్ అయ్యే కొద్దీ కాస్త థిక్నెస్ అనేది ఫామ్ అయిపోతుంది. అలాగే తాలికలు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. చూడండి, ఇక్కడ చక్కగా ఉడికిపోయాయి కదా. ఇలా మంటని చిన్న ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుని ఇలాగే ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు అయ్యేంత వరకు ఇప్పుడు ఒక అర లీటర్ వరకు పాలను చక్కగా మరిగించేసి కాస్త నార్మల్ టెంపరేచర్ వచ్చే వరకు పక్కన పెట్టేసుకుని అంతలోపు మనకి ఇక్కడ పాల తాలికలు కూడా చక్కగా ఉడికిపోయి థిక్నెస్ ఫామ్ అయిపోయింది కదా. ఇలా పూర్తిగా థిక్నెస్లోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని అంతలోపు మరొక ప్యాన్ పెట్టేసుకుని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసి కట్ చేసిన బాదం అలాగే కాజు కిస్మిస్ను కూడా వేసేసుకుని డ్రై ఫ్రూట్స్ని ఇలా రోస్ట్ చేసేసి తీసేసుకుందాము. అంతలోపు మనకి ప్రిపేర్ చేసిన పాయసం కూడా కాస్త కూల్ అయిపోతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి నార్మల్ టెంపరేచర్లోకి వచ్చిన పాలను వేసేసుకుని పూర్తిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా దీంట్లోకి వేసేసుకుని కలిపేయడమే. అంతే అండి. సింపుల్గా ఇలా మనము బెల్లం వేసి పాలు విరిగిపోకుండా చక్కగా ఇలా పాయసాన్ని ప్రిపేర్ చేసేయచ్చు. ఈ పాయసం అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మరింత థిక్నెస్లోకి ఫామ్ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో ఈజీగా బెల్లం వేసి హెల్దీగా ఈ పాలతాలికల పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసేయచ్చో. మరి మీరు కూడా వినాయక చవితికి స్పెషల్గా ఇలా పాలతాలికల పాయసం ఇలానే చేస్తారా? మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే ఈ పాలతాలికల పాయసం రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్కి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ గంట నొక్కి ఆల్ నోటిఫికేషన్ను ప్రెస్ చేయండి. Thank you for watching.